గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి, గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి, గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి. పసుపు కుంకుమతో, పాలు పన్నీటితో, శ్రీగంధపు ధారతో, పంచామృతాలతో గంగోత్రికి జరుపుతున్న అభ్యంగన స్నానం.
అమ్మా గంగమ్మ.
నేను కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు సందర్శించడం జరిగింది. భైరవాని తిప్ప ప్రాజెక్ట్ అనేది దశాబ్దాల కాలంగా ఈ ప్రాంత ప్రజల జీవితాలతో పెనవేసుకున్న ఒక ఎమోషన్. ఇలాంటి ప్రాజెక్టుకు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నీరు రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. రైతు సోదరులందరికీ సురేంద్రబాబు గారైనా నేనైనా పదే పదే విజ్ఞప్తి చేసేది ఒకటే, అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా పొదుపుగా నీటిని వాడుకొని మంచి పంటలు పండించుకోండి. అట్లాగే మేమిద్దరము ఇప్పటికే అనేక దఫాలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం వల్ల 5 సంవత్సరాలుగా ఆగిపోయిన భైరవాని తిప్ప ప్రాజెక్టు పనులు స్వయంగా సురేంద్రబాబు గారి నేతృత్వంలో తిరిగి ప్రారంభం కావడం చాలా సంతోషించదగ్గ విషయం. మళ్ళీ ఈ ప్రాంత రైతుల్లో కొత్త ఆశలు చిగురించేదానికి అవకాశం ఏర్పడింది.
ఈరోజు చాలా గొప్ప దినం, పవిత్ర దినంగా భావించాలి. మేము ఎన్నికైన తర్వాత రెండవసారి భైరవానితిప్ప ప్రాజెక్టు నిండడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ భైరవానితిప్ప ప్రాజెక్టు గురించి మనం ఫస్ట్ అభినందించాల్సింది కాలువ శ్రీనివాస్ గారిని. ఎందుకంటే 2018లో ఇది ప్రాజెక్ట్ కాదు అనే సందర్భంలో కూడా ఈ ప్రాజెక్టు పేరు ప్రతిష్టలు రావడం ఆ రోజే ఈ డ్యామ్కు నీళ్లు తేవాలి అనే సంకల్పంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గర, ఆ రోజు ఉన్న మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండి అన్ని విధాలుగా కూడా ఆయనకి తెలియజేసి మా ప్రాంత ప్రజలకు, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు నీరు కావాలి, 114 చెరువులకి నీళ్లు అందించాలి, అలాగే రాయదుర్గం ప్రాంతానికి కూడా నీళ్లు కావాలనే మంచి సంకల్పంతో ఆ రోజు ఈ ప్రాజెక్టును ప్రారంభించాం. ఏదేమైనా కూడా 2019 నుంచి 24 వరకు కూడా ఈ ప్రాజెక్టు ఆగిపోవడం, రైతులందరూ కూడా నిరుత్సాహానికి గురి కావడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులందరూ ఒకటే అడుగుతున్నారు, ఏ ప్రాంతానికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి భైరవాని ప్రాజెక్టును యథావిధిగా కొనసాగించి పూర్తి చేయండి, అదే మేము కోరుకుంటున్నామని ఆ రోజు ప్రజలు, ప్రతి ఒక్క రైతు కూడా కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి ప్రతి ఒక్క రైతు కోరుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి కూడా ఇద్దరం వెళ్ళి చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారిని ఈ ప్రాంతం ఆగిపోయింది, ఈ ప్రాజెక్టును మాకు పూర్తి చేయాలని, ఎందుకంటే చాలా ప్రాజెక్టులు కూడా మరి కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది క్యాన్సిల్ కాకోకుండా ఈ ప్రాజెక్టును అలాగే ఆపుకోవడానికి కూడా మీ ఇద్దరం కూడా కృషి చేశాం. ఈ ప్రాజెక్టు జీవనాడిగా ఉండాలి, ఎప్పుడు కూడా కలకల్లాడుతూ ఉండాలనే సంకల్పంతోనే కూడా మళ్ళీ కూడా పునః ప్రారంభం చేయడం జరిగింది. ఏదేమైనా కళ్యాణదుర్గం, రాయదుర్గం ప్రజలందరూ కూడా ఏదైతే అన్న చెప్పాడో అన్నదమ్ములుగా నీటిని ఎక్కడ కూడా దుర్వినియోగం కాకుండా ఉపయోగించే విధంగా కూడా అందరూ రైతులు కూడా కష్టపడాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న మన అనంతపురం జిల్లాలో, మొత్తం అనంతపురం జిల్లాలో నీటి చుక్క రాని ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఒక కళ్యాణదుర్గం ప్రాంతం మాత్రమే. జిల్లాలో ఉన్న 14 ప్రాంతాల్లో కూడా 13 ప్రాంతాలకు నీళ్లు ఏదో రకంగా వస్తున్నాయి. నీటి ఒక చుక్క రాని ప్రాంతం ఏదైనా ఉందంటే మన కళ్యాణదుర్గ ప్రాంతం. ఆ ప్రాంతానికి కూడా అన్నా నేను సహకారంతో పూర్తిగా ఈ ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకొచ్చి ప్రజల్ని, రైతులు, ముఖ్యంగా రైతులందరూ కూడా బాగుండేది. ఎందుకంటే ఇక్కడ బంగారు పంట పండించే రైతులు ఉన్నారు, మంచి రైతులు ఉన్నారు. అన్ని ఈ పంటలు పంటే ఖచ్చితంగా నీళ్లు కావాలనే దృఢ సంకల్పంతో కృషి చేస్తాం, నీళ్లు తీసుకొస్తాం. ఏదైతే ఈ గంగమ్మ మాతకి పూజ చేశామో, ఇది ఒకటే గంగమ్మ మాతను కోరుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మాకు పూజ చేసే అవకాశం కల్పించండి తల్లి, ఇది ఎల్లకాలం చల్లగా ఉండాలనే మా తాపత్రయం. ఖచ్చితంగా ఇది నెరవేరుస్తుంది అమ్మ. ఆ అమ్మ గంగమ్మ తల్లి సమక్షంలో మీ అందరికీ చెప్తున్నాం, ఎప్పుడు కూడా ఈ రెండు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండే చూసే బాధ్యత నేను అన్న తీసుకుంటామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.